చాలా మందండి విటమిన్ బి12 తక్కువ ఉంటే ఎటువంటి లక్షణాలు ఉంటాయని అడుగుతున్నారండి. మీ కనుక విటమిన్ బి12 తక్కువ ఉంటే మీకు నీరసంగా ఉంటది. అరికాళ్ళు, అరిచేతులు తిమ్మిర్లు, మంటలు వస్తాయండి. మీ జ్ఞాపకశక్తి తగ్గిపోద్ది. మీరు సరిగ్గా కాన్సంట్రేట్ చేయలేరు. కొంచెం డిప్రెస్డ్‌గా, మూడ్ బాగోదు. నడుస్తున్నప్పుడు సరిగ్గా బ్యాలెన్స్ ఉండదు. నోట్లో పుండ్లు వస్తాయి. మీ నాలుక ఎరుపుగా మారొచ్చు. ఇంకా కొంతమందికి ఆయాసం, తల కూడా తిరుగుతదండి. అయితే ఈ లక్షణాలు అందరిలో ఉండాలని లేదండి. ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తదండి. అయితే అసల ఈ విటమిన్ బి12 ఎందుకు తక్కువ అవుద్ది? విటమిన్ బి12 అండి ఎక్కువ యానిమల్ సోర్స్‌లోనే ఉంటదండి. దేర్‌ఫోర్ వెజిటేరియన్స్ ఉంటారు కదా! ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు చూసారండి? వాళ్ళకి ఎక్కువ విటమిన్ బి12 లోపం ఉంటదండి. ఇంకా కొంతమందికి pernicious anaemia, coeliac disease, Crohn's disease అని కొన్ని రకాల జబ్బులు ఉంటాయండి. వాళ్ళకి విటమిన్ బి12 లోపల అబ్జార్బ్ అవ్వదండి. ఇంకా మీకు బాగా ముసలితనం వస్తేనండి మీ స్టమక్ ఎన్ఎఫ్ యాసిడ్ ప్రొడ్యూస్ అవ్వదండి. వాళ్ళకి కూడా బి12 సరిగ్గా అబ్జార్బ్ అవ్వదండి. ఇంకా కొంతమందండి బరువు తగ్గడానికి బేరియాట్రిక్ సర్జరీ చేయించుకుంటారండి. వాళ్ళకి మీకు పొట్టలో చిన్న పార్ట్ కట్ చేసేస్తారండి. వాళ్ళకి కూడా విటమిన్ బి12 సరిగ్గా అబ్జార్బ్ అవ్వదండి. ఇంకా కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళు మెట్‌ఫార్మిన్ టాబ్లెట్ వాడతారండి. ఇంకా కొంతమంది గ్యాస్ట్రిక్ టాబ్లెట్ దీర్ఘకాలికంగా వాడతారండి. మీకు విటమిన్ బి12 సరిగ్గా అబ్జార్బ్ అవ్వదండి. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏముంది? సో, మీరు విటమిన్ బి12 టాబ్లెట్స్ వాడొచ్చు. లేకపోతే విటమిన్ బి12 ఇంజెక్షన్ వాడితే మీకు ఇట్టే ప్రాబ్లమ్ కరెక్ట్ అయిపోద్దండి. అయితే మీరు కనుక విటమిన్ బి12 నేచురల్‌గా ఆహారం ద్వారా పెంచుకుందాం అనుకుంటే మీరు చికెను, మటను, లివర్, కిడ్నీ పీస్‌లో బి12 ఎక్కువ ఉంటదండి. ఇంకా మీరు చేపలు, చికెను, మటను, ఎగ్స్, పాలు, జున్ను, పెరుగు ఇలాంటివి బాగా తింటే మీకు బి12 levels ఈజీగా పెరిగిపోతాయండి. అయితే మీరు కనుక ప్యూర్ వెజిటేరియన్ శాకాహారులై ఉండి మీకు బి12 కావాలనుకుంటే మీకు బి12 మష్రూమ్స్‌లో ఉంటదండి. సీవీడ్స్ ఉంటాయి స్పైరులినా దాంట్లో కూడా ఉంటది. బట్ ఈటిలో విటమిన్ బి12 levels చాలా తక్కువ ఉంటాయండి. దానికన్నా మీరు కనుక ప్యూర్ వెజిటేరియన్ అయితే విటమిన్ బి12 టాబ్లెట్స్ వేసుకుంటే మేలండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.